ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించినటువంటి సందేశం ఏంటి అంటే, ఎప్పుడూ కూడా నువ్వు చేసే పని, నువ్వు చేసే ఏ పని అయినా సరే దానికి విలువనిచ్చేదిగా ఉండాలి. కోరెంత పని చేసి కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోని దుఃఖాలు చుట్టుముట్టేస్తాయి. ఆశ ఉండవచ్చమ్మా, కానీ అత్యాశ ఉండకూడదు. దేనికైనా సరే నీ శ్రమ అనేది ఎంతో అవసరం. నీ శ్రమే నీ శక్తికి మూలం. నీకు మించిన శక్తి ఈ విశ్వంలో వేరొకటి ఉందని తెలుసా? అందువల్ల దేనిని కూడా అశ్రద్ధ చేయకూడదు. ఈ సాయి దగ్గరికి వచ్చిన వారి కోరికలు తప్పక తీరుస్తానని నేను ఎప్పుడో వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మీ మనుషులు అనేవాళ్ళు సంతృప్తి అనేది పడరు. అప్పుడు భగవంతుని పైన, ఆధ్యాత్మికత పైన దృష్టి అనేది తగ్గిపోతుంది. పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచిది ఏది చెడ్డది తెలుసుకోక విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం అనేది కలుగుతుంది. కాబట్టి అందువల్లే మీ కోరికలన్నీ తప్పక తీరుస్తాను, అంతా పరమాత్మ చూసుకుంటాడు అని నువ్వు చెప్తూ ఉన్నావు కదా. అసలు పరమాత్మ అంటే ఏదో గుడిలో రాయి అనుకుంటున్నారా? పరమాత్మ అంటే అన్ని కాలాల్లో ఉన్నవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, నీ హృదయంలో సజీవంగా ఉన్నవాడు ఆయనే పరమాత్మ తల్లి. సహనంతో నమ్మకంతో ఉండాలి. సహనానికి ఫలితం ఎప్పుడూ కూడా తీయగానే ఉంటుంది. అతి త్వరలోనే అంతా చక్కబడుతుంది. కానీ అందుకోసం నువ్వు ముందు ధైర్యంగా ఉండాలి. నీలోని ధైర్యాన్ని నువ్వు గుర్తించాలి. భగవంతుడు వచ్చే మొదటి శ్రేణి భక్తుడు ఎవరయ్యా అంటే నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి నా దర్శనం చేసుకునేవాడు కాదు. కష్టాలలో కృంగి విపత్తులలో నలిగిపోయే అభాగ్య జీవులకు అండగా ఉండి చేయూతనిచ్చి ఆదుకుని ఒక మంచి మనిషి ఈ భగవంతునికి భక్తిగా నేను ఎప్పుడూ కూడా ఆదరిస్తాను. దేవుని పట్ల నమ్మకం ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడాలి. వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకూడదు. నీకు మంచిగా ఉన్నానా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. నీ మనసును పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలోనే సాగిపోవాలి. నీకు వ్యతిరేకంగా ఎన్నో దుష్టశక్తులు, దుష్ట అద్భుతాలు వస్తాయి. అలాంటి వారికి ఎప్పుడూ కూడా భయం అనేది ఉండకూడదు. ఎందువల్ల అంటే ఈ షిరిడి సాయి నిరంతరం నిన్ను రక్షిస్తూ నమ్మకంగా ఉంటారు. ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడూ కూడా తప్పులు అనేవి బాధిస్తూ ఉంటాయి. ఆ తప్పుల్ని మన baba సరిచేస్తారనే నమ్మకంతో ఉండాలి, కానీ భయపడకూడదు.
బాధపడకూడదు తల్లి. ఎప్పు ఎప్పుడైనా ఒంటరిగా నడుస్తున్నావు అని నువ్వు నీకు అనిపించింది అనుకో, ఒక్కసారి ఆగు, కొంచెం ఊపిరి తీసుకొని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపడానికి ఈ సాయి నీ వెనకే ఉంటాను. నేను నిన్ను ఎప్పుడూ కూడా ఒంటరిగా అసలు వదలను. నీకు నచ్చిన నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, అలాగే ఈ లోకం, సమాజం గురించి, జీవితం ఏంటో నీకు తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు దేనికి కూడా కలత చెందకూడదు, మోసం చేశారని బాధపడకూడదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడే ఇచ్చిందని చెప్పి సర్దుకుపోయి ముందుకు వెళ్ళాలి. కష్టం అనేది రాగానే దిగులు పడిపోకూడదు. నా పాలిట నువ్వే దైవం, అందరికీ నువ్వు ప్రాణం సాయి అని చెప్తూ ఉంటావు కదా. నా కష్టాలన్నీ నువ్వే తీర్చాలయ్యా, నా కన్నీళ్ళు నువ్వే తుడవాలి, నేను చేసిన తప్పులన్నీ కూడా నువ్వు క్షమించాలి, నేను చేసిన తప్పులన్నీ ఒప్పులుగా చేసి నాకు క్షమాభిక్ష పెట్టాలయ్యా అని కోరుతావు కదా. తప్పక నేను అలాగే చేస్తాను. ఎందువల్ల అంటే భక్తులు లేదా నా బిడ్డల తప్పులను సరిచేయటమే కదా ఈ తండ్రి బాధ్యత. అందువల్ల దేని గురించి నువ్వు దిగులు పడవద్దు. ఎవరైనా నీ గురించి తప్పుగా మాట్లాడవచ్చు, కానీ నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా నువ్వు అస్సలు స్పందించవద్దు. ఆ మాటలో నీకేమీ గుచ్చుకోవు. అందువల్ల నువ్వు ఏదీ కూడా స్పందించి బాధపడవలసిన అవసరం లేదు. ఎవరైనా సరే పరనిందలకు పాల్పడితే ఈ సాయిని బాధపెట్టిన వారు అవుతారు. నువ్వు ఎవరితోనైనా పోట్లాడితే నాకు చాలా అసహ్యంగా ఉంటుంది. నువ్వు ఎవరి గురించైనా తప్పుగా మాట్లాడితే, నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడితే నువ్వు స్పందించవద్దు. ఆ మాటలు నీకు ఏమీ గుచ్చుకొని నిన్ను బాధించవు. ఎవరు చేసిన పాపాన్ని వాళ్ళే అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవిస్తారు. ఇంకొకరివి ఏదైనా చేస్తే వాళ్ళు వాళ్ళ ఫలితాన్ని అనుభవిస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇక నా కోరికలు ఎప్పుడు తీరుతాయి బాబా అనే కదా నువ్వు నా నుండి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి అనేది నువ్వు పొందుతావు తల్లి. నీ రాబోయే జీవితం ఆనందంగా ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. నా మాటలు గుర్తుపెట్టుకో. సరిగ్గా ఒక ఐదు రోజుల్లో ఒక అద్భుతమైన శుభవార్త నువ్వు తప్పక వింటావు. ధనం, శరీరం అలాగే ఇవేవి కూడా శాశ్వతాలు కావని గుర్తుంచుకో. సుఖాపేక్ష విడిచి నీ ధర్మంతో నిలువు. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. అప్పుడే నువ్వు నిజమైన స్వచ్ఛమైన జీవితాన్ని సంతోషంగా అనుభవించగలవు. ఒక పెద్ద విజయం నీకు చేరువలో ఉంది. దాన్ని సాధించేందుకు నువ్వు ఎక్కువగా కొంచెం ప్రయత్నించాలి. నువ్వు ఏం జరిగిందో, నీ జీవితంలో ఏం జరిగిందో నాకు తెలుసు. కాబట్టి దేని గురించి చింతించకుండా, బాధపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళు. ఏం జరిగిందో నాకు తెలుసు కాబట్టి నీ చేతుల్లో అది ఉండనివ్వకుండా ఈ సాయి చేతుల్లోకి ఆ విషయాన్ని తీసుకుంటున్నాను. నీ జీవితం ఇప్పటి నుండి తప్పక మెరుగుపడుతుంది. ఇది ఈ సాయి వాగ్దానం.
నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటానమ్మా. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని బాధపడవద్దు. నాకు సర్వంతర్యామి అని అన్నీ తెలుసు కదా. ఎవరితోనూ ఏమీ అనవద్దు, ప్రశాంతంగా ఉండు. నేను ఏం పని చేస్తున్నానో సరైన సమయంలో అది నీకు సరిగ్గా తెలుస్తుంది, జరుగుతుంది కూడా. నువ్వు సంతోషంగా ఉంటావు. ఎవ్వరికీ ఎప్పుడూ కూడా బాధ పెట్టవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే తప్పక గెలుస్తుంది నిజం. అలాగే నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అది జీవితం అవుతుంది. సపోజ్ నువ్వు ఒక చెడు అనేది తలుచుకుంటే నీ జీవితంలో చెడే నిండి ఉంటుంది. మంచి తలుచుకుంటే మంచే ఉంటుంది. ఒకవేళ నువ్వు ఇతరులకు చెడు తలపెట్టాలి అనుకున్నావు అనుకో, ఆ ఇతరులకి చెడు తలచినప్పుడు నీ జీవితంలో కూడా అదే కదా జరుగుతుంది. అదేవిధంగా తల్లి, ఇతరులకు ఎప్పుడూ కూడా ఏదైనా చెడు అనేది వాటిల్లినప్పుడు నువ్వు ఎప్పుడూ కూడా సంతోషపడవద్దు. సంతోషపడకుండా అది వాళ్ళకి ఎంతో బాధను కలిగిస్తుంది కదా. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషపడవద్దు. సంతోషపడకుండా అది వాళ్ళకి ఎంతో బాధను కలిగిస్తుంది కదా అని నువ్వు కొంచెం చింతించు. ఎందువల్ల అంటే నువ్వు ఆనందపడ్డావు అనుకో, అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? అయ్యో నా బిడ్డకి, నా భక్తునికి ఇతరులను బాధ పెడితే ఇష్టమేమో, అందుకే నిన్ను కూడా బాధ పెడతాడు. కాబట్టి ఇతరులు సంతోషపడితే నువ్వు సంతోషపడు, ఇతరులు బాధపడితే నువ్వు బాధపడు. ఇదే భగవంతుడు ఆలోచించి నిర్ణయం తీసుకునే ఒక గొప్ప విషయం. ఆ గొప్ప విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా సరే భక్తితో ఈ సాయిని పిలిచినప్పుడు సప్త సముద్రాల నుంచి అయినా సరే నేను దాటి వచ్చి నీ కష్టాన్ని తీరుస్తాను. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు అని చెప్పి బాబాగారైతే మనతో అంటున్నారండి. ఇంత మంచి సందేశాన్ని మన కోసం బాబాగారు మన దాకా చేరవేశారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.